నిలయమున్న శ్రీనివాసుడున్న కొండ వెంకటాద్రి. వేం అంటే పాపములు. సర్వపాపాని వేం ప్రాహు కటతన్నాశముచ్యతే. మనం చేసిన పాపాలు ఒకటా రెండా, ఎన్ని పాపాలు లెక్క పెట్టలేం కదా. మనం చేసిన ఈ మహాపాపములన్నీ కూడా సంస్కృతంలో వేమని పిలువబడతాయి. వేం అంటే పాపములు, కట అంటే తన్నాశం ఉచ్యతే, నాశనము చేయుట. అనగా ఈనాటి వరకు మీరు చేసిన పాపములన్నీ అక్కడికి వెళ్ళడంతో నాశనమైపోతాయి. కాబట్టి వెంకట అనగా సకల పాపములను నాశనము చేయునది అదనమాట. వేం అంటే పాపములు, కట అంటే నాశనము చేయుట, వెంకట అంటే అన్ని పాపములను నాశనము చేయునది. అలా నాశనము చేసేటటువంటి కొండ గనక వెంకట అద్రి, వెంకటాద్రి. ఇంకొక అర్థం ఏమిటి? వేం అమృత బీజస్యాత్ కట ఐశ్వర్యముచ్యతే. వేం అంటే అమృత బీజము, మృతము అంటే చచ్చుట. అమృతత్వం శాశ్వతంగా ఎవరికి లేదండి. అమరులు అని దేవతలకి పేరు కదా. అమరులు అంటే ఎల్లప్పుడూ బతుకుంటాను కాదు, కలియుగాంతం వరకే. ఈ యుగాంతం అయ్యాక వాళ్ళు డామ్ అంటారు. కాబట్టి అమృతం కూడా శాశ్వతంగా చావు లేకుండా చెయ్యదు, కొంతవరకే రక్షిస్తుంది. దేవలోకం కూడా శాశ్వతం కాదు. ఒక్క బ్రహ్మలోకానికి వెళ్ళిన వాడే బ్రహ్మ తర్వాత పదవి ఇంక ఉండదు గనక ఆయన విష్ణువులో కలిసిపోతాడు. ఇంకా కైలాసం, వైకుంఠం, మణిద్వీపానికి కడితే తిరిగి రాం. ఎన్నోసార్లు ఆ విషయం నేను చెప్పి చెప్పున్నాను. నా దాన్ని ఎంతోమంది కాపీ కొట్టి వాళ్ళ దాంట్లో కూడా చెబుతున్నారు అనుకోండి. కాబట్టి ఎందుకు చెబుతున్నానంటే, వేం అంటే అమృతం, ప్రళయకాలంలో కూడా నాశనం లేకుండా చేసేటటువంటిది అన్ని వేం అంటారు. వేం అంటే ప్రళయకాలంలో కూడా నువ్వు నాశనం కావు. కట అంటే ఐశ్వర్యం, పదవి అన్నమాట. నాయనా, ఈ కొండ మీద అడుగు పెడితే ప్రళయకాలంలో కూడా నాశనము కాని వైకుంఠ పదవిని నీకిస్తుంది కనుక వెంకట. అది వెంకట అంటే ప్రళయకాలములో కూడా నాశనము లేని ఐశ్వర్య పదవి నీకు అందజేస్తున్నది. అలా అందజేసే కొండ వెంకట అద్రి, వెంకటాద్రి, వెంకట అచలము, వెంకటాచలం.